బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయవాడలో పలు ప్రాంతాలు ఇంకా జల దిగ్బంధంలోనే ఉన్నాయి. ప్రభుత్వ యంత్రాంగం పరుగులు పెడుతున్నా ఇంకా వరద నీరు పూర్తిగా తగ్గకపోవడంతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. చంద్రబాబు సింగ్ నగర్లో మరోసారి పర్యటించారు. బాధితులకు రాజీ లేని సేవలందిస్తామని చెప్పారు. వందేళ్ల చరిత్రలో ప్రకాశం బ్యారేజ్ కి తొలిసారి ఈ స్థాయి వరదొచ్చింది. ఇక నిన్న మధ్యాహ్నం ఏకంగా పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్కుల వరద ముంచెత్తింది. దీంతో ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల్లో కృష్ణానదికి ఇరువైపులా లంక గ్రామాలు జల దిగ్బంధంలోకి చేరాయి.
ఇట్రా సంతోషాన్ని ఇట్రాను ఇట్రా కొంచెం. ఓకే ఓకే ఆను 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 అట్లా ఉండు.
ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు. రైట్ రాజు, ఇప్పటికే చూసుకుంటే విజయవాడ నగరం పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నట్లు మనం చూస్తున్నాం కురుస్తున్న భారీ వర్షాలకు సంబంధించి. అయితే అక్కడున్న సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి రాజు?
మూడు రోజులుగా కూడా విజయవాడ జల దిగ్బంధంలో ఉండడంతో ప్రస్తుతం అయితే సహాయక చర్యలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ సీఎం చంద్రబాబు నిరంతర పర్యవేక్షణ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మనం విజువల్లో కూడా చూడొచ్చు. మరి కొద్దిసేపట్లో ఆ సీఎం ఈ సింగ్నగర్ ఫ్లైఓవర్ దగ్గరికి, అంటే సింగ్నగర్లో ఇప్పటికే ముంపులో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నిన్నటి నుంచి అంటే కంటిన్యూగా మా ముంపులో ఉన్నటువంటి సింగ్నగర్ ప్రాంతానికి సంబంధించి దాదాపుగా ఇప్పటికే మూడు సార్లు స్వయంగా వచ్చి పరిశీలించినటువంటి సీఎం చంద్రబాబు మళ్ళొకసారి ఈ రోజు మూడో రోజు మరొకసారి మరికొద్దిసేపట్లో ఇక్కడికి వస్తున్నటువంటి నేపథ్యంలో పోలీసులు అయితే పలు ఏర్పాట్లు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ సింగ్నగర్ ఫ్లై ఫ్లైఓవర్ డౌన్లో మాత్రం నిన్నటి నుంచి ఇప్పటికి దాదాపుగా నాలుగు అడుగుల వరకు ఆ వాటర్ లెవెల్ తగ్గినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఇప్పుడు చూస్తే అంటే అటు సింగ్నగర్ తర్వాత ఆ నందమూరి నగర్, అదేవిధంగా ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఇంకా సిక్స్ ఫీట్ లెవెల్లో వాటర్ అనేది ఫ్లో అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇదే జక్కంపూడి కాలనీ ఇంకా ఆ ముందుకు దాదాపుగా ఎనిమిది నుంచి తొమ్మిది అడుగుల హైట్లో వాటర్ ఫ్లో అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో పోలీసులు ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో ఆ దిగ్బంధం నిన్నటి జరిగినటువంటి సహాయక చర్యలకు సంబంధించి నిన్నటికి ఈ రోజుకి కొంత అయితే పబ్లిక్ని అంటే ఇటువైపు నుంచి సింగనగర్ వైపు వెళ్ళే వాళ్ళందరినీ కూడా నిలుపుదల చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూస్తే ఎక్కడికక్కడ నిన్నంతా కూడా ఫ్లైఓవర్ పూర్తి స్థాయిలో జనరల్ పబ్లిక్తో బ్లాక్ అయిపోయినటువంటి నేపథ్యంలో ఈ రోజు కొంచెం ముందస్తుగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అటు ఆ సింగనగర్ నుంచి జక్కంపూడి కాలనీ వరకు ఉన్నటువంటి పబ్లిక్ అందరినీ కూడా మొబిలైజ్ చేసి ముందుగా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంతే తప్ప సిటీ అంటే విజయవాడ సిటీకి సంబంధించినటువంటి వాళ్ళు జనరల్ పబ్లిక్ ఎవరైనా సరే అసలు సింగనగర్ ప్రాంతం ఎట్లా ఉంది ఆ చూడడానికి వెళ్ళేటువంటి వాళ్ళు, వాళ్ళ బంధువులకు సంబంధించినటువంటి వాళ్ళని బయటికి తీసుకొచ్చేటువంటి వాళ్ళ కోసం అయితే ఎవరిని లోపలికి వెళ్ళనిస్తున్నటువంటి పరిస్థితి అయితే లేదు. ఇప్పటికీ కూడా ఆ ఫ్లైఓవర్కి సంబంధించి కింద కాలనీలో మనము బాధితులుగా అంటే ఇంకా నిర్వాసితులుగా అనేక మంది తెల్లవార్లు కూడా ఈ ఆపరేషన్ కొనసాగుతూనే ఉంది. ఎక్కడికక్కడ వస్తున్నటువంటి పబ్లిక్ అందరినీ వాళ్ళు లోపల ఉన్నటువంటి వాళ్ళని ఎన్డీఆర్ఎఫ్ టీంకి సంబంధించి కొంత ఇబ్బందికరం ఉన్నటువంటి వాళ్ళని అటు పోలీసులు, ఫైర్ సిబ్బంది అందరూ కూడా కొంతవరకు బయటికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. నిరంతర ప్రక్రియ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యమంత్రితో పాటుగా ఇతర ఉన్నత అధికారులు అయితే ఉన్నారు. కానీ కొన్ని విమర్శలు కూడా అంటే దాదాపుగా ఈ సింగనగర్కి సంబంధించినటువంటి ప్రాంతంలో మూడు లక్షలకు మంది పైనే పబ్లిక్ ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళందరినీ తరలించడం అనేది అత్యంత కష్టంతో కూడుకున్నటువంటి పని. ఇప్పటికే ఈ ఫ్లైఓవర్కి సంబంధించినటువంటి క్లియరెన్స్ అయితే చేసినటువంటి పరిస్థితి ఉంది. నిన్న ఈ సహాయక చర్యలు వీళ్ళందరినీ తరలించడానికి కొంత ఇబ్బందికర వాతావరణం అయితే ఏర్పడినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మొత్తం ఈ ఫ్లైఓవర్కి సంబంధించి సిటీలో ఉన్నటువంటి వాళ్ళు సింగనగరం మునిగిపోయింది, మొత్తం ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పడం, దానికి తోడు వాళ్ళ కుటుంబ సభ్యులు, బంధువులు ఆ సింగనగర్ ముంపులో ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకురావడానికి వేరు వేరు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి నేపథ్యంలో వాళ్ళందరినీ కంట్రోల్ చేయడం కష్టమైపోయినటువంటి పరిస్థితి ఉంది. దీనికి తోడు ఫుడ్ కూడా అంటే ఆహార పంపిణీ చేస్తున్నటువంటి సమయంలో కానీ, ఆ పాలు అందుబాటులో లేనటువంటి వాళ్ళకి పాలను తీసుకొచ్చి అందించే సమయంలో కానీ ఎక్కడ అవకాశం లేకుండా పోయింది. ఆ ఫ్లైఓవర్ మీద ఉన్నటువంటి వాళ్ళే ఆహార పదార్థాలు వచ్చినా, పాలు పంపిణీ జరిగినా, ఇతర వస్తువులు ఏమైనా అందించినా వాటన్నింటినీ కూడా ఈ అంటే బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఎక్కువ వాటిని తీసుకుని వేస్టేజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు నిన్న దీనంతా గమనించినటువంటి అధికార యంత్రాంగం, అదేవిధంగా రాత్రి ఆ సీఎం చంద్రబాబు జరిపినటువంటి సమీక్షా సమావేశంలో కూడా ఫుడ్ వేస్ట్ అవ్వడం, నిజమైనటువంటి బాధితులకు అందకుండా ఉందని గమనించినటువంటి నేపథ్యంలో ఈ రోజు ఫ్లైఓవర్ మీదకి ప్రస్తుతం అయితే ఏ ఒక్కరిని రానివ్వకుండా పోలీసులు అయితే అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి తోడు కేవలం అంటే ముంపులు బాధితులు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకి తీసుకురావాలి, తరలించాలనేది. దీనికి తోడు ఈ రోజు కూడా అంటే ఇప్పటికే దాదాపుగా వారం రోజుల నుంచి వర్షం కురుస్తుంది. చినుకు పడితే చాలు బెజవాడ వాసులు గజగజ వణికిపోయే పరిస్థితి అయితే ఉంది. తెల్లవారుజాము నుంచి కూడా మళ్ళీ వర్షం మొదలైనటువంటి పరిస్థితి అయితే ఉంది. కొంచెం తెరిపించినటువంటి నేపథ్యంలో సహాయ చర్యలు చేయడానికి ప్రస్తుతం అధికార యంత్రాంగం అంతా ముమ్మరంగా వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే చూడొచ్చు. ఎక్కడికక్కడ సహాయక చర్యలు అయితే ఉన్నాయి. అంటే ఇప్పుడు మళ్ళీ సర్చ్ ఆపరేషన్ అంటే ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏంటి, ఏ ఇళ్లల్లో ఉన్నారు. ముఖ్యంగా చూస్తే అవి ఆ వ్యాధిగ్రస్తులు అంటే ఆ హెల్త్ ఇష్యూస్ అనేక ఉన్నటువంటి వాళ్ళు, లేవలేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అట్లాంటి వాళ్ళందరినీ కూడా ముందస్తుగా ఐడెంటిఫై చేసి వాళ్ళని తీసుకొస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్, పోలీసు, అదేవిధంగా ఎస్డీఆర్ఎఫ్, ఆక్టోపస్కి సంబంధించినటువంటి కమాండో కమాండోస్ చిన్న చిన్న బోట్ల ద్వారా లోపలికి అయితే వెళ్తున్నారు. కానీ మెయిన్ రోడ్స్లో వెళ్తున్నటువంటి అంటే ఇంత పెద్ద ఆ విపత్తుకు సంబంధించి సహాయక చర్యల్ని త్వరితగతిన అందించాలన్నా కూడా అది పోలీసులకే కాదు ఏ అధికార యంత్రాంగానికైనా సరే కష్టంతో కూడుకున్నటువంటి పని. అయినా కూడా అత్యంత చాకచక్యంగా ప్రస్తుతం అయితే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి నేను బ్రిడ్జ్ పై నుంచి ఆ కొన్ని అంటే కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా నిన్న నీటితో పూర్తిగా మునిగిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఈరోజు ఒక విధంగా చెప్పాలంటే కొంతవరకు బెటర్ అనే చెప్పాలి. వాటర్ బయటికి లాగేస్తున్నటువంటి పరిస్థితుల్లో కొంతవరకు అంటే సింగ్నగర్ ఫ్లైఓవర్కి సంబంధించి ఇటువైపు వాళ్ళందరూ కూడా అంటే ఈ ముఖ్యంగా చూస్తే సింగ్నగర్, అదేవిధంగా అటు జక్కంపూడి కాలనీ వైపు ఉన్నటువంటి వాళ్ళు కాకుండా ఫ్లైఓవర్కి రెండో వైపు ఉన్న వాళ్ళంతా కొంతవరకు ఉప ఉపశమనం పొందారని చెప్పొచ్చు. మిగిలిన వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా ఆందోళనకరంగానే ఉంది. ఎందుకంటే దాదాపుగా సిక్స్ ఫీట్ నందమూరి నగర్, ఆ జక్కంపూడి కాలనీ, మిగతా ప్రాంతాలన్నీ కూడా ఇంకా సిక్స్ ఫీట్ వాటర్లోనే ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా ఇప్పుడు సురక్షిత ప్రాంతాలకైతే తరలించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం నేను సింగ్నగర్ ఫ్లైఓవర్కి సంబంధించి రైల్వే బ్రిడ్జి సమీపానికి వచ్చాను. ఆ రైల్వే బ్రిడ్జి సమీపానికి ఇంకా ఇళ్లల్లో అయితే ఆ నీటి ఆ ప్రవాహం కొనసాగుతూనే ఉంది. అంటే బ్రిడ్జికి ఇరువైపులా కూడా ఈ నీటి ప్రవాహం అనేది కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇంకా సహాయక చర్యలు అందించడానికి కొంతవరకు కూడా అధికార యంత్రాంగం ఆ తీవ్రమైనటువంటి కృషి చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇదే విధంగా మరొక రెండు రోజుల పాటు ఈ వరద సహాయక చర్యలు అయితే చేపట్టాలి. ప్రతి ఇళ్లల్లో కూడా బురద అనేది మనం చూస్తున్నాం. అపార్ట్మెంట్స్ అన్నీ ఇంకా అంటే వాటర్ ప్రవాహం లేనటువంటి ప్లేస్కి సంబంధించి మనం కనుక చూస్తే ఇక్కడ మధ్యలో రైల్వే ఆ ట్రాక్ ఉంటుంది. ఆ ట్రాక్ని దాటి ఒకవైపు నది అంటే బుడమేరు వాగుకు సంబంధించినటువంటి ప్రవాహం అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ ప్రవాహానికి సంబంధించి ఇంకా మనం విజువల్లో కూడా చూడొచ్చు. ఒక పక్క నుంచి బుడమేరు వాగు ఆ రెండు వైపుల నుంచి పూర్తి స్థాయిలో దాని ప్రవాహం అయితే కొనసాగిస్తున్నటువంటిది అయితే విజువల్లో కూడా చూడొచ్చు. ఎక్కడికక్కడ కెమెరా పర్సన్ అరుణ్ చూపిస్తూ ఉన్నాడు. ఆ ప్రస్తుతం ఆ విజువల్స్ కనుక చూస్తే ఎటు చూసినా ఆ బుడమేరు కాలనీకి సంబంధించి ఇప్పటికీ కూడా ముంపులోనే ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. రెండు వైపులా మధ్యలో రైల్వే ట్రాక్ ఉండడం, అది హైట్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఆ బ్రిడ్జ్ కింద నుంచి అయితే ప్రస్తుతం అయితే వాటర్ ప్రవాహం కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అదేవిధంగా అంటే సింగ్ ఆ ఫ్లైఓవర్కి అటువైపు మాత్రం ఇంకా పూర్తి స్థాయిలో ముంపులోనే ఉన్నాయి. ఇప్పటికే దాదాపుగా నిన్నటికి ఈ రోజుకి ఒక విధంగా తేడా చూస్తే నాలుగు అడుగులకు పైనే వాటర్ తగ్గినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకా చాలా మంది వస్తూ ఉన్నారు. ఎట్లా ఉంది అసలు అక్కడ లోపల పరిస్థితి? ఇప్పుడు బయటకు వస్తున్నారు కదా ఒక్కొక్కరుగా, ఎట్లా ఉందని?
రెండు మూడు రోజులు బట్టి నీళ్లు వాటలేదు. మెయిన్ రోడ్లో వాళ్ళు వచ్చినటువంటి బస్తా బస్తా తీసుకుంటున్నారు, వాళ్ళు నొక్కుకుంటున్నారు. ఇవాళ అతి కష్టం మీద ఫోన్ చేస్తే వచ్చారు. ఇక్కడికి డిమాండ్ మామూలు వాళ్ళు పదిహేను వందలు అడుగుతున్నారు. ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు అందరి చేత రికమెండ్ చేస్తే మూడు రోజులకి ఇవాళ ఒక మహానుభావుడు వచ్చాడు. వాళ్ళని తీసుకుని వస్తున్నాం. నీళ్లు నీళ్ళు నిప్పులు లేవు. చిన్న సందుల్లో
ఇంకా లోపల ఇంకెంతమంది ఉండి ఉండొచ్చు అసలు?
లోపల ఉన్నారు, ఎవరిళ్లలో వాళ్ళు అప్షైర్లో ఉన్నారు. ఉన్న నీళ్ళు అయిపోయినాయి, పాలు లేవు లేవు ఇవి లేవు. పిల్లలు మేము కూడా వీళ్ళని చూసి నెమ్మది తీసుకుని గుంటూరు పంపిస్తున్నాం. వాళ్ళు మా చుట్టాలు పక్క లోకల్లో ఉన్నారు. ఇక్కడే రావడానికన్నా పదిహేను వందలు డిమాండ్ చేయాలి. లోపలికి రావట్లే. పెద్ద పెద్దవి చిన్న చిన్న బోట్లు అయితే లోపలికి తిరుగుతాయి. ఆ పెద్ద బోట్లు టర్నింగ్ అవ్వట్లే. అది.
సో మనం చూస్తున్నాం కదా, కొంతవరకు అంటే లోపల నుంచి వస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, అంటే ఆ ఫ్లడ్ ప్రభావం లేనటువంటి వాళ్ళు అమ్మ ఈ ఫ్లైఓవర్ దగ్గరికి రావడం, ఇక్కడ నుంచి రిక్వెస్ట్ చేసి వాళ్ళని ఆ ఫ్లైఓవర్ దగ్గర నుంచి తీసుకు వస్తున్నామని చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మనం చూస్తున్నాం నిన్న ఈ ఫ్లైఓవర్ మొత్తం అంతా కూడా చూస్తే ఇప్పుడు ఇది కనిపించడానికి ఉదయం ఖాళీగా కనిపిస్తుంది. నిన్న ఇదే టైంలో ఇదే ఫ్లైఓవర్ మీద మొత్తం వెహికల్స్తో బ్లాక్ అయిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. మనుషులు కూడా అంటే ఆ స్థానికంగా ఉన్నటువంటి ఫ్లడ్ ప్రభావం లేనటువంటి ప్రజలందరూ కూడా అనేక మంది వాళ్ళ సంబంధించినటువంటి బంధుగణం అంతా కూడా ఫ్లైఓవర్కి రెండో పక్కన ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళందరినీ ఆ తెచ్చుకునే ప్రయత్నానికి ఈ ఫ్లైఓవర్ నిండా పూర్తిగా జనంతో నిండిపోయినటువంటి పరిస్థితి అయితే అయింది. ఆ దైనిక సహాయక చర్యలు అనేవి సాధారణంగా అంటే చాలా ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానీ ఇప్పుడు చూస్తే మొత్తం వెహికల్స్ ఏమీ రాకుండా ప్రస్తుతం అయితే అధికార యంత్రాంగం ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇలా చేస్తే తప్ప ఇంకా సహాయక చర్యలు అనేవి పూర్తి స్థాయిలో అందే అవకాశం అయితే లేదు. నేను మరొకసారి అంటే ఫ్లైఓవర్ పైనుంచి ప్రస్తుతానికైతే అంటే రెండో వైపుకి చేరుకున్నాను. మనమైతే విజువల్లో కూడా చూడొచ్చు. ఇంకా వరద ప్రవాహ స్థాయి ఎలా కొనసాగుతుందనే దానికి ప్రత్యక్ష నిదర్శనం మనమైతే చూడొచ్చు. ఎక్కడికక్కడ ఆ మొత్తము కాలనీలన్నీ అంటే సింగ్ నగర్కి సంబంధించినటువంటి మొత్తం కాలనీలన్నీ కూడా ఆ యొక్క ముంపులోనే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎట్లా ఉంది? ఇంకా ఎన్ని అడుగులు తగ్గితే వీళ్ళ కొంతవరకు ఉపశమనం పొంది బయటకు వచ్చే అవకాశం ఉంది?
ఐదు అడుగులు తగ్గాలండి, ఇంకా మాకు ఐదు అడుగులు తగ్గాలి.
ఐదు ఐదు అడుగులు తగ్గితే బయటికి వచ్చే అవకాశం ఉంటుందా? ఇప్పుడు వరకు ఇప్పుడు ఎంతవరకు ఉంది? ఇంకా
ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఎనిమిది అడుగులు ఎనిమిది అడుగుల వరకు వచ్చిందండి. ఉదయం ఆరు నలభై స్టార్ట్ అయిందండి సండే. మేము ఇళ్లలోనే ఉన్నాం, కట్టుబట్టలతో బయటకు వచ్చేసాము. ఆ లేడీస్ అందరూ చేర్చాము. ఇంకా ఐదు అడుగులు తగ్గితే కానీ మేము బయటికి రాలేము.
మొత్తం ఇంకా ఇంట్లో ఇళ్లలో లోపల చాలా
చాలామంది ఉన్నారండి, చాలామంది అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో ఉన్నారు, థర్డ్ ఫ్లోర్లో ఉన్నారు, ఉన్నారు చాలామంది ఉన్నారు, చాలామంది చేర్చారు, చాలామంది ఉన్నారు. ఇంకా ఐదు అడుగులు తగ్గితే కానీ ఊపిరి పీల్చుకోలేము.
అంటే ఈరోజు సాయంత్రానికి, అంటే నిన్నట్టు మీరు చూసిన దాన్ని బట్టి ఈరోజు సాయంత్రానికి తగ్గే అవకాశం కనబడుతుందా మీ లెక్క ప్రకారం?
నిన్న నిన్న నిన్నటికి ఇవాళకి ఒక అడుగున్నర తగ్గింది, ఒక అడుగున్నర అయితే తగ్గింది. సామాన్లు అయితే మొత్తం ధ్వంసం అయిపోయినాయి. అది పరిస్థితి.
సో మనమైతే చూడొచ్చు ఇక్కడ మనం బిగ్ టీవీ నుంచి ఇక ఇక్కడుండి ఈ పరిస్థితిని చూపించే ప్రయత్నం చేస్తున్నాం. కెమెరా పర్సన్ అరుణ్ చూపిస్తున్న ఒక అపార్ట్మెంట్లో నుంచి వాళ్ళైతే కేకలు వేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దయచేసి మమ్మల్ని తీసుకువెళ్ళండి, మాకేమన్నా హెల్ప్ చేయండి అంటూ అక్కడి నుంచి ఒక పెద్ద ఆయన అయితే కేకలు వేస్తూ రిక్వెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మూడు రోజుల నుంచి కూడా వీళ్ళందరూ వాటర్లోనే, చుట్టూ వాటర్ మొత్తం అంతా కూడా చుట్టూ వాటర్ ప్రవహిస్తున్నటువంటి నేపథ్యంలో దిక్కుతోచని పరిస్థితి అయితే ఉంది. అపార్ట్మెంట్స్ పైన వాళ్ళు వెళ్ళి సహాయం ఎవరు సహాయం అందిస్తారనేది చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నిన్న కూడా ఎమర్జెన్సీ పర్పస్లో చాలా మందికి డ్రోన్ల సహాయంతో మెడిసిన్ పాలు, ఎందుకంటే చిన్నపిల్లలు ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా డ్రోన్ సహాయంతో వాళ్ళకి పాలు అందించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక విధమైనటువంటి నిస్సహాయత, ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సహాయం కోరుతూ ఉంటారు. ఎంత దాదాపుగా మూడు లక్షల మంది ఉన్నటువంటి ఇన్సైడ్ ఉన్నటువంటి పబ్లిక్కి అందరికీ సహాయం చేయాలన్నా కూడా అధికారులకు ప్రభుత్వానికి తీవ్రమైనటువంటి ఇబ్బంది. కాకపోతే వెళ్తున్నటువంటి ఈ స్పీడ్ బోట్లు కానీ లేదా ఆ మత్స్యకారులకు సంబంధించినటువంటి బోట్లను అయితే తీసుకొచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ బోట్లన్నీ కూడా ప్రస్తుతం లోపలికి వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే వాటర్ లెవెల్ ఉన్నా కూడా ఆ రోడ్డు పైన ఉన్నటువంటి కొన్ని కొన్ని వస్తువులన్నీ వాటికి అంటే ఆ బోట్లకు సంబంధించినటువంటి మోటార్లకి తగలడం అవన్నీ కూడా అప్పటికప్పుడే ఆ ఫెయిల్యూర్ అవుతున్నటువంటి ఇరిగిపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో వాళ్ళు చిన్న చిన్న సందుల్లోకి చిన్న చిన్న వీధుల్లోకి వెళ్లకుండా కేవలం వీళ్ళంతా కూడా మెయిన్ రో రోడ్లోనే బోట్లు ప్రవహించేటువంటి ప్లేస్లోనే ఉన్నటువంటి పొజిషన్ అయితే ఉంది. ఎట్లా ఉందమ్మా అసలు?
లోపలికి వెళ్ళా.
పాయకాపురంలో డౌన్ విలేజ్ కదా అవన్నీ, అటు వెళ్ళలేదు అసలు పడవలు. నిన్నటి నుంచి నేను రిక్వెస్ట్ చేసిన ఏ ఎస్పీ అంట అసలు ఆ మేడం శుద్ధ వేస్ట్ నిజంగా. అసలు నా వల్ల ఏమైంది, నేనేం చేస్తాను వాళ్ళకి చెప్పన్నారు, వాళ్ళు చెప్తే ఒక బొమ్మలాగా ఆడుకున్నారండి మాతో. అసలు మా వాళ్ళందరూ ఇప్పుడు అక్కడ వెళ్ళిపోయారు.
ఎట్లా ఎట్లా వచ్చారు మరి ఇప్పటి వరకు ఇక్కడ వరకు మీరు
నేను నేను ఇక్కడ మెరకలో ఉన్నా, నేను దుర్గాపురం సిటీలో ఉన్నా, వాళ్ళేమో డౌన్లో ఉన్నారు. నా వాళ్ళు నేను తెచ్చుకుందాము, మా ఇంట్లో కూడా కింద రెంట్లు అద్దుకున్నారు, రాలేదు, ఎవరు రాలేదు.
వచ్చారా ఇప్పటి వరకు?
వాళ్ళని కూడా సేవ్ చేసుకుందామని చెప్పి అనుకున్నాం, ఎవరు రాలేదు.
రాలేదు సార్. మాది ఆర్ఆర్పేట సార్.
మా అల్లుడు గారు ఊరు వెళ్ళారు. మా పిల్లలు చిన్న పిల్లలు, నెలల పిల్లలు సార్. బాబుకి కూడా ఆడుతుంది, నా భర్త కూడా నడవలేకపోతుంది. నా పిల్లలు ఉండిపోయారు, ఇల్లు మునిగిపోయింది. ఎవరో పక్కన వాళ్ళు తీసుకెళ్ళారు. కనీసం ఆదివారం నుంచి ఆదివారం పొద్దున్న కానీ నేను పనికి వెళ్తానండి. వచ్చేటప్పుడు నన్ను కూడా వెళ్ళవలేదు, వాళ్ళు కూడా వెళ్ళట్లేదు. ఇక్కడికి వెళ్ళు అక్కడికి వెళ్ళు అని నడుపుతున్నారు కానీ ఒక్కరు పట్టు
అసలు
మీరు ఆదివారం నుంచి మీ ఇంటికి వెళ్ళలేదా ఇప్పటివరకు?
ఇంతవరకు ఇంటికి వెళ్ళలేదు సార్. నా పిల్లలు తేలొచ్చారు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు సార్.
ఫోన్లేమో పనిచేయట్లేదు,
ఈ చివరి నుంచి ఆ చివరికి ఈ సార్ ఆ సార్ అంటున్నారు. ఇప్పుడు కూడా తాడు కట్టేసి లోపలికి రానివ్వలేదు సార్.
రానివ్వట్లేదు.
సార్ దయచేసి మా పిల్లలు మాకు అప్పు చెప్పండి, మాకు ఏమి వద్దు సార్, సహాయం చేయండి సార్.
ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లన్నీ నిండిపోయినాయి సార్.
మా పిల్లలు సార్ చిన్న పిల్లలయ్యా, బాగోలేదయ్యా, జ్వరాలతో బాధపడితే పది నెలలు పాపయ్యా, వాళ్ళ డాడీ కూడా ఊర్లో లేరయ్యా.
అస్సలు అన్ని సదుపాయాలు ఇక్కడ చూడండి, అటు ఆహార పదార్థాలు చూడండి ఎలా పడేశారు, జనరాశి చేరలేదు.
నా బిడ్డలు కాపాడమనండి, ఎవ్వరు పట్టించుకోవట్లేదయ్యా.
సో చూస్తున్నాం ఇక్కడంతా కూడా
సార్లు వచ్చేటప్పుడేమో చేస్తామంటున్నారు, చేయట్లేదు సార్.
లోపల పంపించలేదు
ఇక్కడ ఇక్కడంతా కూడా ఒక విధంగా చెప్పాలంటే వేల మంది, లక్షల మంది లోపల ఉన్నటువంటి నేపథ్యంలో అరణ్య రోదనే ప్రతి ఒక్కరిది కూడా ఒక్కొక్క బాధ మనం కూడా చూస్తున్నాం.
అస్సలు పాలు దగ్గరికి వెళ్తే నీళ్ళు అడ్డే పెడుతున్నారు సార్. ఇగో ఇప్పటికి ఇగో
అంటే బిగ్ టీవీ నుంచి ఒక చిన్న విన్నపం కూడా చేస్తున్నాం.
ఆ మేడం అయితే మరీ సార్
కనిపిస్తున్నటువంటిది ఆహార పదార్థాలు. ఎందుకంటే లోపల ఎంతో మందికి, కొన్ని లక్షల మందికి లోపల కనీసం భోజనాలు కూడా అందనటువంటి పరిస్థితి అయితే ఉంది. తిండి లేక కొంతమంది ఇబ్బందులు పడుతున్నారు. కానీ అవి అంటే సిటీ లోపల నుంచి వస్తున్నటువంటి వాళ్ళు అనేక మంది లోపలికి వెళ్లకుండా వెళ్ళనివ్వకుండా ఫుడ్ని కూడా ఇలా వేస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
పాలు కట్టేసి వెళ్ళనివ్వట్లేదు.
పెద్దవాళ్ళు, పిల్లలు అనేక మంది ఆకలితో అలమటిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
పసి పిల్లలు సార్, ఆటుకోపు ఇగో పసి వాళ్ళు
ఒక విధంగా ప్రభుత్వం నుంచి ఆ ఎంత ఎంత సాయం చేసినా, ఎంతమంది లోపలికి వెళ్ళినా, స్వయానా సీఎం ఇక్కడ ఉండి పర్యవేక్షణ చేసినా వీటికి సంబంధించి అంటే నిన్న అధికార యంత్రాంగం కూడా త్వరితగతిన అందరినీ లోపల నుంచి బయటకు తీసుకురావాలనో, లేదా లోపల ఉన్నటువంటి వాళ్ళకి సాయం చేయాలి, లేదా వాళ్ళకి ఫుడ్ అందించాలనే ఉద్దేశంతో అందరినీ అలౌ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో సహాయక చర్యలు అనేది వేగంగా జరిగినటువంటి పరిస్థితి అయితే లేదు.
కానీ మనుషులు అయితే తేవట్లేదు సార్.
కానీ ఈ రోజు దానికి భిన్నంగా ఎవరిని అంటే ఈ ఫ్లైఓవర్ దాటి సింగ్నగర్ వైపు వస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఎవరిని రా లోపలికి రానిస్తున్నటువంటి పరిస్థితి అయితే లేదు.
ఒక్క మనిషి రాలేదు సార్. సింగినగర్ వెళ్ళనివ్వట్లేదు, తీసుకురాలేదు.
ఈ రోజు మొత్తం లోపల సైడ్ ఇన్సైడ్ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఈ రోజు బయటికి తీసుకొచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనము ఇంకా చూడొచ్చు నిన్నటికి ఈ రోజుకి వరద ముంపు అనేది ఎంతవరకు తగ్గిందనేది ఒక విధంగా చెప్పాలంటే ఇంచుమించుగా నిన్న ఇవేమి కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే లేదు. దాదాపుగా ఆ వాటర్ లెవెల్ అయితే అంటే నిన్న రోడ్లు కూడా ఎక్కడా కనిపించినటువంటి పరిస్థితి అయితే లేదు. ఈ రోజు కొంతవరకు ఉపశమనం అనేది ఆ కలుగుతుందని చెప్పొచ్చు. ఇంకొక మరొక ఐదు అడుగుల ప్రవాహం గనక తగ్గితే పూర్తి స్థాయిలో మేము బయటపడతామో అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కుటుంబ సభ్యులందరూ కూడా, చిన్న పిల్లలతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కడ ఉన్నటువంటి నేపథ్యం అయితే కనిపిస్తుంది. ఎట్లా ఉంది, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
బాగా దారుణంగా ఉందన్న. బాంబే కాలనీ నుంచి వస్తున్నాం. మొత్తం మునిగిపోయింది అసలు. మంచినీళ్ళు లేవు తాగడానికి. పిల్లలతో బాగా ఇబ్బంది అయిపోయింది.
అంటే అసలు బాంబే కాలనీలో ఇప్పుడు ఎన్ని అడుగుల వాటర్ ఉంది మీరు బయటకు వచ్చేసరికి?
ఇక్కడ వచ్చి ఇక్కడ ఉంది ఇక్కడ దాకా ఉంది వాటర్, బయటికి రావడానికి కూడా కష్టమే.
అంటే నిన్నటికి ఈ రోజుకి ఏమైనా తగ్గిందంటే నిన్న రాత్రికి ఈ రోజు తెల్లవారేసరికి వాటర్ చాలా వరకు బయటకు వెళ్ళింది కదా.
ఏవి ఏవి తగ్గలే, ఇంకా పెరిగింది ఇంకా వాటర్. ఇక పడవ వస్తే ఉదయం ఐదింటికి ఇక ఇలా బయటకు వచ్చాము. ఇంకా బయట ఎక్కడైనా ఉండొచ్చులే అని చెప్పేసి.
సో మనం చూస్తున్న ఒక్కొక్కరిది ఒక్కొక్క ఆ విధమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. చంటి పిల్లల్ని, చిన్న పిల్లల్ని వీళ్ళందరూ కూడా తీసుకుని వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోపక్క చూస్తే ఆ టీమ్స్ కూడా ఇప్పటికే ఫుడ్ని సిద్ధం చేసి ప్రస్తుతము ఆ ఆ లోపల ఇన్సైడ్ ఆ చిక్కుకుపోయి ఆ బిల్డింగ్స్ మీద ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆహారాన్ని పంపిణీ చేయడం కోసం ప్రస్తుతం అయితే ఆ వీళ్ళు వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూస్తే ఎక్కడికక్కడ తీవ్రమైనటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా ఫేస్ చేస్తున్నారు. అదేవిధంగా అంటే మనము మనం విజువల్లో కూడా చూడొచ్చు, ఇంకా నీటి ప్రవాహం కొనసాగుతున్నటువంటి తీరుని కనుక మనం అయితే చూస్తే ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల ఇబ్బంది ఏ స్థాయిలో ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఎక్కడికక్కడ కొన్ని ముఖ్యంగా చెప్పాలంటే దీనికి సంబంధించి అంటే ఈ వరద ఆ ప్రవాహానికి సంబంధించి తీవ్రత అని కొనసాగుతున్నదే ఉంది. కానీ మళ్ళీ వర్షం కనుక ఆ స్టార్ట్ అయితే ఖచ్చితంగా ఇది దీని ప్రభావం పెరిగే అవకాశం ఉంటుందని ఆ బెజవాడ వాసులు అయితే ఉనికైతే వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే సహాయక చర్యలు మళ్ళీ మూడో రోజు అంటే ఆదివారం, సోమవారం, ఈరోజు మంగళవారం పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోపక్క అధికార యంత్రాంగం కూడా లోపల చిక్కుకున్న వాళ్ళ కోసం అంటే ఉదయాన్నే ఫుడ్ని అయితే రెడీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నిన్న జరిగినటువంటి కొన్ని పొరపాట్లు ఏవైతే ఉన్నాయో ఆ పొరపాట్లన్నింటినీ కూడా ఈరోజు చక్కదిద్ది స్వయంగా నేరుగా బాధితులకు చేరే విధంగా వాళ్ళైతే ప్లాన్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఎక్కడికక్కడ అంటే ఈ సహాయక చర్యలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆ ఇబ్బందికర వాతావరణం ఉన్నటువంటి నేపథ్యంలో లోపలికి వెళ్తున్నటువంటి వాళ్ళని ఆ కంట్రోల్ చేయకపోతే కనుక బయటకు వచ్చే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది అనేది నిన్నటికే ఈ దాదాపుగా పదిహేను మంది వరకు ఈ వరదల్లో అంటే సింగ్నగర్ ప్రాంతంలో ఆ కేవలం అంటే వాళ్ళకి సరైన సమయానికి మెడిసిన్ అందక కంటిన్యూగా కురుస్తున్నటువంటి వర్షానికి ఆ నిలవలేక చనిపోయినటువంటి వాళ్ళ పరిస్థితి అయితే ఉంది. అధికారికంగా ఇప్పటికే పదిహేను మంది చనిపోయినట్లుగా ప్రభుత్వం అయితే ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. మిగిలిన వాళ్ళకి సంబంధించి కూడా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నటువంటి మనమైతే విజువల్లో కూడా చూడొచ్చు. ఆ కొంతవరకు ఈ ఇబ్బందికర వాతావరణం నుంచి బయటపడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఎంత చేసినా అంటే నిస్సహాయులుగా ఉన్నటువంటి వాళ్ళకి, ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి కొంత ఇబ్బంది అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మనం విజువల్లో కూడా చూడొచ్చు. కంటిన్యూగా జరుగుతున్నటువంటి సహాయక చర్యలకు సంబంధించి ఎక్కడ అటు ఎన్డీఆర్ఎఫ్ కానీ, ఎస్డిఆర్ఎఫ్ కానీ, అదేవిధంగా ఆ పోలీస్ కానీ, ఫైర్ కానీ, ముఖ్యంగా చూస్తే ప్రభుత్వ యంత్రాంగం సీఎం ఆదేశాల మేరకు సీఎం కూడా అనుక్షణం ఎక్కడికక్కడ రౌండ్స్ అయితే వేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఆ సీఎంగా పర్యవేక్షణ ఆఫీసులో కూర్చునో లేకపోతే ఇంకో చోట కమాండ్ కంట్రోల్లో ఉండో పర్యవేక్షణ చేస్తే అధికార యంత్రాంగం కింది స్థాయి ఉద్యోగులు పనిచేయరనే ఉద్దేశంతో నిరంతరం ముంపు గ్రా ముంపు ప్రాంతాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా స్వయంగా ఆ సీఎం ఎక్కడికక్కడ పర్యటన చేస్తూ వీళ్ళందరినీ కూడా అలర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే ఇంకా వరద ప్రవాహం సింగనగర్ వాసులను అయితే ప్రస్తుతానికి వదిలిపెట్టినటువంటి పరిస్థితి అయితే లేదు. కానీ మరొకసారి అంటే ఇదొక విన్నపం, ఆపత్కాలంలో ఉన్నటువంటి సమయంలో ఖచ్చితంగా ఈ విన్నపాన్ని దీన్నంతా కూడా ఖచ్చితంగా పాటించాలి. కనిపిస్తున్నవన్నీ కూడా ఫుడ్ ప్యాకెట్స్, ఇంత ఫుడ్ని లోపల ఉన్నటువంటి వాళ్ళకి కనీసం తినడానికి ఏమీ దొరకనటువంటి ఆ పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానీ వాటర్ ప్యాకెట్స్ కానీ ఫుడ్ ప్యాకెట్స్ కానీ ఎక్కడికక్కడ వేస్టేజ్ ఎక్కువ అవుతుంది. దీన్ని అధికారులు పరిస్థితి అయితే ఉంది. వస్తున్నటువంటి వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు కూడా స్వయంగా చూడవచ్చు. ఇలా ఫ్యామిలీ ఫ్యామిలీలు మొత్తం వాళ్ళకి సంబంధించినటువంటి బట్టలను కానీ వస్తువులు కానీ అన్నింటినీ వదులుకుని ఆ చేత్తో కట్టు బట్టలతో ప్రస్తుతం అయితే వీళ్ళందరూ కూడా బయటకు వస్తున్నటువంటిది అయితే మనమైతే విజువల్లో కూడా చూడొచ్చు. ఒక విధంగా చెప్పాలి అంటే ఆ ఈ బెజవాడ వాసులు కూడా ఇంత తీవ్రమైనటువంటి వరదని వీళ్ళు ఇప్పటి వరకు కూడా ఇంత వస్తుంది అనేది మాత్రం ఊహించుండరు. మనం చూడొచ్చు హెలికాప్టర్లో ఎప్పటికప్పుడు ఈ వరదలకు సంబంధించినటువంటి ఏరియల్ రివ్యూ చేస్తూనే ఉంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో పాటు ఎక్కడ లోతట్టు ప్రాంతం ఉంది, ఆ ప్రాంతానికి సంబంధించి వాళ్ళకి ఏమైనా సహాయక చర్యలు అందుతున్నాయా, ఫుడ్ అందుతుందా, ఇవన్నింటినీ కూడా చూస్తూ ఉన్నారు. చూడడంతో పాటుగా హెలికాప్టర్లో కొన్ని ప్రదేశాల్లో వాళ్ళకి ఆ ఫుడ్ని సప్లై చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే ఇంకా చాలా దాదాపుగా ఇప్పటికీ కూడా ఇంకా పది అడుగుల మేర, అంటే అటు జక్కంపూడి కాలనీ కానీ వాంబే కాలనీలో పది అడుగుల మేర వాటర్ ఉంది. ఆ నిన్నటి నుంచి అంటే ఇప్పటికీ కూడా అటు ముఖ్యంగా చూస్తే నందమూరి నగర్ ఈ ఏరియాలో దాదాపుగా ఇంకా ఆరు అడుగుల మేర వాటర్ అనేది ప్రవాహం అనేది కొనసాగుతూనే ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం చేస్తున్నటువంటి సహాయక చర్యలు మనమైతే చూడొచ్చు. చూస్తున్నాం నుంచి అంటే ఉదయాన్నే వాటర్ బాటిల్ వస్తున్నారు.
Okay, right.
లోపల నుంచి వచ్చినటువంటి వాళ్ళు అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ రోజు కనిపిస్తున్నటువంటి బాధితులంతా కూడా నిన్న అంటే ఆ సిటీ లోపల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కాకుండా ఆ ఈ నందమూరి నగర్, అదేవిధంగా వాంబే కాలనీ, ఇతర కాలనీలో దాదాపుగా లోపల వరకు కూడా ముంపులో ఉన్నటువంటి నేపథ్యంలో వీళ్ళందరినీ ఒక క్యూ లైన్ ఫామ్ చేసి వీళ్ళందరికీ వాటర్ సప్లై చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఇలా వాటర్ సప్లై చేయకపోతే ఆ లోప నిజంగా బాధపడుతున్నటువంటి వాళ్ళకి, బాధితులుగా ఉన్నటువంటి వాళ్ళకి వాటర్ చేరే అవకాశం అయితే లేదు. ఈ నేపథ్యంలో ప్రస్తుతము ఒక క్యూ లైన్ అయితే ఫామ్ చేసి వీళ్ళందరూ ఈ వాటర్ని సరఫరా అందిస్తున్నటువంటి పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ముఖ్యంగా చూస్తే ఒక తీవ్రమైనటువంటి సంక్షోభం నుంచి బయటపడాలంటే అందరూ తమ సహాయ సహకారాలు అందించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. అక్కడ ఆడవాళ్ళు, మగవాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ వాటర్ క్యానల్స్ని వాళ్ళ నేరుగా వాళ్ళ లోపల ఉన్నటువంటి ఆ కుటుంబ సభ్యుల దగ్గరికి అయితే తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి అయితే మనమైతే విజువల్లో కూడా చూడొచ్చు. ఉదయాన్నే ఇక్కడ కావాల్సినటువంటిది ప్రధానంగా వీళ్ళకి వాటర్ కావాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా వీళ్ళకి ముఖ్యంగా చూస్తే పాలు కావాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. చాలా మంది కూడా బిగ్ టీవీ కొన్ని కొన్ని లోపల రిమోట్ ఏరియాస్లోకి, బాగా ముంపున్నటువంటి ఏరియాస్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేసింది. అక్కడ చాలా మంది మాకు సహాయక చర్యలు, నష్టపరిహారాలు ఇవి కాదు కావాల్సింది, మాకు కావాల్సినటువంటి కొంత పాలను అందించండి అని వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ అడుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మనం చూస్తున్నాం ఆ ప్రభుత్వానికి సంబంధించి వాటర్ ప్యాకెట్స్తో పాటుగా వీళ్ళైతే పాలు అందిస్తున్నటువంటి వాటిని ఎక్కడికక్కడ వచ్చినటువంటి వాళ్ళకి ఒక రెండు ఆ ప్యాకెట్లని ప్రతి ఒక్కరికి కూడా ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే ఎలాంటి ఇబ్బందికర వాతావరణం లేకుండా ఉండాలి. ముందు సహాయక చర్యలు అందిస్తున్నటువంటి టైంలో వాళ్ళ నుంచి ఆ ఫేస్ చేస్తున్నటువంటి ఇబ్బందుల్లో ఆ కష్టం కలగకుండా ఉండేలాగా ప్రస్తుతం అయితే ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీన్ని బట్టి అసలు వీళ్ళు ఏ విధంగా అంటే ఇంకా ఎన్ని రోజులు ఈ ముంపులో ఏంటనేది తెలిసే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఆ ప్రస్తుతం సింగ్నగర్ ప్రాంతంలో కనిపిస్తుంది.
Okay, right right thank you Raj.